ఒక్క ట్రైలర్, ఒకే ఒక్క ట్రైలర్ ఉత్తరాదిని షేక్ చేస్తోంది. యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ జీవితం ఆధారంగా తెరకెక్కిన ది యోగి సినిమానే ఇప్పుడు బిగ్ కాంట్రవర్సీకి కారణమవుతోంది. ఆ ట్రైలర్లో వినిపించిన ఒక్క డైలాగ్ ఈ సినిమాను థియేటర్స్లోకి వెళ్లకుండా అడ్డుకుంటోంది. ప్రముఖ రచయిత శంతను గుప్తా రాసిన the monk who became chief minister అనే పుస్తకం ఆధారంగా యోగి ఆదిత్యనాథ్ సినిమా తెరకెక్కింది. ఈ పుస్తకం 2017 ఆగస్టులో విడుదలైంది. ఈ సినిమా టీజర్ చూస్తుంటే ఉత్తరాఖండ్లోని ఒక మారుమూల గ్రామంలో జన్మించి సాధారణ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన యోగి భారతదేశంలో అత్యంత ప్రభావవంతమైన రాజకీయ నాయకుల్లో ఒకరిగా ఎలా ఎదిగారన్నది చూపించబోతున్నారు మేకర్స్. సామ్రాట్ సినిమాటిక్స్ బ్యానర్పై నిర్మాత రీతు మెంగి, రవీంద్ర గౌతమ్ దర్శకత్వంలో రూపొందించారు ఈ సినిమాని. అనంత్ జోషి ఈ సినిమాలో ప్రధాన పాత్రను పోషించారు. సినిమా ట్రైలర్ చూస్తే సినిమాలో అజయ్ అనే క్యారెక్టర్ పూర్తి మాస్ హీరో రేంజ్లో కనిపిస్తోంది. పంచ్ డైలాగ్స్, ఫైరీ స్పీచ్లతో నిండిపోయింది. ఉత్తరప్రదేశ్లో రౌడీలు ప్రజల కాళ్ల దగ్గరకు వచ్చి పడేలా చేస్తానంటూ హీరో చెప్పిన డైలాగ్ అద్భుతంగా పేలింది. అయితే అసలు వివాదం ఈ డైలాగ్ దగ్గరే మొదలైంది. ఈ సినిమాకు సంబంధించి సర్టిఫికేషన్ కోసం జూన్ మొదటి వారంలోనే సెన్సార్ బోర్డును ఆశ్రయించారు ఫిలిం మేకర్స్. ఈ సినిమా టీజర్, ట్రైలర్ పాటలను బోర్డుకు పంపించారు. కానీ సెన్సార్ ప్యానెల్ స్పందించలేదు. చాలా రోజులు సర్టిఫికేషన్ ఇవ్వకపోవడంతో దీన్ని థియేటర్స్లో ప్రదర్శించలేకపోయారు. మరోవైపు మేకర్లు ట్రైలర్ను జూలై మొదటి వారంలో ఆన్లైన్లో రిలీజ్ చేశారు. దీనికి మంచి ప్రశంసలు కూడా వచ్చాయి. టీజర్లోనే ఆగస్టు 1న విడుదలంటూ ప్రకటించారు కూడా. ఆ తర్వాత కూడా సెన్సార్ బోర్డు స్పందించకపోవడంతో లీగల్గా ప్రొసీడ్ అయ్యారు మేకర్స్. సెన్సార్ బోర్డుపై ఫిర్యాదు చేస్తూ బాంబే హైకోర్టులో పిటిషన్ వేసింది సామ్రాట్ సినిమాటిక్స్. సెన్సార్ బోర్డు తమ సినిమాకు టీజర్, ట్రైలర్కు సెన్సార్ సర్టిఫికేట్ ఇవ్వడం లేదంటూ ఆరోపించారు మేకర్స్. జూలై 15న బాంబే హైకోర్టు సెన్సార్ బోర్డుకు నోటీసులు పంపించింది. ఎందుకు డిలే చేస్తున్నారో చెప్పాలంటూ వివరణ కోరింది. జూన్ మొదటి వారంలోనే సర్టిఫికేట్ కోసం వెళ్లినా కావాలనే పక్కన పెట్టారని అజయ్ ఫిలిం మేకర్లు ఆరోపిస్తున్నారు. ఈ సినిమాలో ఎలాంటి వక్రీకరణలు లేవని వివరణ ఇచ్చుకుంటున్నారు. 8 ఏళ్ల క్రితం విడుదలైన ప్రజాదరణ చూరగొన్న బుక్ ఆధారంగానే ఈ సినిమాను రూపొందించామని, ఇందులో ఎవరినీ కించపరిచిన సీన్లు కూడా లేవంటూ మేకర్స్ ఆవేదన వ్యక్తం చేశారు. బాంబే హైకోర్టు కూడా ఈ విషయంపైనే సెన్సార్ బోర్డును ప్రశ్నించింది. ఆల్రెడీ ప్రజల్లో ఉన్న బుక్పై ఎలాంటి వివాదాలు లేనప్పుడు సర్టిఫికేట్ ఇవ్వడానికి ఇబ్బంది ఏంటని సెన్సార్ బోర్డును నిలదీసింది. మరోవైపు సెన్సార్ సభ్యులు ఈ సినిమా విషయంలో ఆచితూచి వ్యవహరిస్తున్నారు.
అజయ్ మూవీపై అభ్యంతరాలు ఏమీ లేవంటూ సీఎం యోగి ఆదిత్యనాథ్ ఆఫీస్ నుంచి ఎన్ఓసి తెచ్చుకోవాలని మేకర్స్ను కోరారు. కానీ మేకర్స్ మాత్రం ఈ అభ్యర్థనను తిరస్కరించారు. అలాంటి ఎన్ఓసీలు తెచ్చుకోవాలని ఏ చట్టంలో ఉందని ప్రశ్నిస్తున్నారు. ఫిలిం మేకర్స్ ప్రయారిటీ ఛార్జెస్ చెల్లించిన తర్వాత కూడా అప్లికేషన్స్ను సీటు కింద పెట్టుకొని కూర్చోవడం ఏంటని ప్రశ్నించింది బాంబే హైకోర్టు. 2 రోజుల్లో తమ నిర్ణయం చెబుతామంటూ హైకోర్టుకు వివరణ ఇచ్చింది సిబిఎఫ్సి. ఫైనల్గా జూలై 31న అజయ్ సినిమాకు సర్టిఫికేట్ ఇవ్వలేమంటూ చేతులెత్తేసింది సెన్సార్ బోర్డు. ఇక ఆగస్టు 1న జరిగిన వాదనల్లో హైకోర్టు సెన్సార్ బోర్డుపై ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎందుకు సెన్సార్ సర్టిఫికేట్ ఇవ్వడం లేదో చెప్పాలంటూ మరోసారి నోటీసులు జారీ చేసింది. ఇప్పటికే మేకర్స్ ప్రకటించిన ఆగస్టు 1 రిలీజ్ డేట్ దాటిపోయింది. సెన్సార్ సర్టిఫికేట్ కూడా రాలేదు. ఇకపై ఏం జరుగుతుందో చూడాలి.